ఉన్నారు.
ఓకే, ఆ, దీనికి వేరు వేరు థియలాజికల్ పర్స్పెక్టివ్స్ ఉన్నాయి. థియలాజికల్ అంటే దేవుని లేదా ద- the- ఆ, దేవుని యొక్క అధ్యయనం, దేవుని అధ్యయనం చేసే, లేఖనములను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రం. ఆ శాస్త్రంలో వేరు వేరు ఆ, తలంపులు స్కాలర్స్ చెప్తారు. ఒకటి వచ్చేసి చనిపోయిన వారు పరదైసు అన్న ప్రాంతానికి వెళతారు. ఆ పరదైసు అన్న ప్రాంతంలో వారు అలా ఆ, వారు వారు నిద్రించిన స్థితిలో ఉంటారు. ఒక ఒకానొక సమయంలో తీర్పు అన్నది జరుగుతుంది. తీర్పు తరువాత నిద్రించిన వారిని మధ్యాకాశములోనికి ఇక్కడి నుంచి కొనిపోబడిన మనం కలుసుకుంటాం అని దేవుని వాక్యము పౌలు పౌలు గ్రంథ పౌలు రాసినటువంటి పత్రికలలో మనకు స్పష్టం చేస్తాడు. ఇది ఒక రకమైనటువంటి ఆలోచన. రెండవ రకమైనటువంటి ఆలోచన ఏమిటి అని అంటే, అలా కాదండి, పరదైసు అన్నది ఒకనొక సమయంలో ఉండేది, కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు చెరను చెరగా చెరపట్టి తీసుకుని వెళ్ళాడు కాబట్టి పరదైసు అన్నదాన్ని కూడా ఆయన ఆ పాతాళలోకమునకు దిగిపోయెను అని రాసినటువంటి మాట ఆధారంగా ఆ చెరను అంటే పరదైసును కూడా చెరపట్టి తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు చనిపోయిన వారందరూ ప్రభువు నందు నిద్రించుచున్నారు అని పౌలు చెప్తున్నాడు కాబట్టి ప్రభువు సన్నిధికే వెళ్ళిపోతారు అని రెండవ వాదన. ఈ రెండు రెండు వాదనలలో లేకపోతే ఈ రెండు దృక్పథాలలో ఏ దృక్పథం తీసుకున్నా కానీ ఇబ్బంది లేదు. దీనికి వాక్య వా- ఆ, వాక్యానికి సంబంధించినటువంటి సపోర్ట్ ఉంది, దానికి వాక్యానికి సంబంధించినటువంటి సపోర్టు ఉంది. అయితే ఈ రెండిట్లోనూ ఒక బ్యాలెన్స్ స్ట్రైక్ చేయాలి. ఏంటా బ్యాలెన్స్ అని అంటే, ప్రభువు ఒక మాట మనం ఇంతకుముందు చదివినట్లుగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ, అపోస్తలుల కార్యములు మొదటి అధ్యాయంలో చెప్పినట్లుగా గూఢమైనవి యెహోవా వశము, కానీ మనకు మనకు ఏవైతే స్పష్టంగా చెప్పాడో వాటిని అర్థం చేసుకోవటం మన బాధ్యత. ఇదే మాటను ద్వితీయోపదేశకాండంలో యెహోవా దేవుడు కూడా చెబుతాడు. ఇదే మాటను ఆ, యెషయా గ్రంథంలో కూడా వా- కొం- వాక్యము కొంచెం కొంచెం ఇచ్చట కొంచెం అచట మనకు వచ్చింది అని చెప్తాడు. మన బాధ్యత ఏమిటి అని అంటే వాటన్నిటినీ క్రోడీకరించుకుని ఒక సరైన అవగాహనలోకి రావటం. అయితే ఈ క్రమంలో దేవుడు లేకపోతే వాక్యము చెప్పని వాటిని మనము చెప్పినా, వాక్యము చెప్పిన వాటిని మనం చెప్పకుండా ఉన్నా, ఈ రెండిట్లో ఏది చేసినా కానీ మనం తప్పులో కాలు వేసిన వాళ్ళం అవుతాం. నా వరకు నేనైతే ఈ రెండు దృక్పథాలను, అంటే మొదటిది ఆ పరదైసులో ఉంటారు అన్న దృక్పథం, రెండవది దేవుని సన్నిధిలో దేవుని రాజ్యంలో లేకపోతే పరలోకములో ఉంటారు అన్నటువంటి దృక్పథం. ఈ రెండిటినీ కూడా రెండు చేతులతో పట్టుకుని వెళ్ళటానికే ఇష్టపడుతున్నాను. ఎందుకు ఇష్టపడుతున్నాను అనంటే, చివరిగా మన డెస్టినీ, మనము వెళ్ళి స్థిరపడాల్సింది కేవలం పరలోకంలో కాదు. దానికంటే ముందు దేవుని రాజ్యము ఈ లోకములో స్థాపించబడాలి. దేవుని రాజ్యములో మనము మరియు నిద్రించినటువంటి మన భక్తులు, మన పెద్దలు ఎవరైతే మన ముందు నడిచారో వారందరం, మనందరము కూడా దేవుని రాజ్యమును స్థాపించి అందులో ఏలాలి, మనము ప్రభుత్వము చేయాలి, దానికి సిద్ధపడాలి. ఆ క్రమంలో వారు పరలోకంలో ఉంటే నాకేంటి, పరదేశంలో ఉంటే నాకేంటి, తిరిగి మనం ఈ లోకంలో రాజ్యమును స్థాపిస్తామా లేదా, ఆ దానిపైన నా దృష్టి ఉంది. కాబట్టి అది ఏ మిలేనియలిజం అనండి, పోస్ట్ మిలేనియలిజం అనండి, ప్రీ మిలేనియలిజం అనండి, ఏదైనా అనండి, ఈ రెండిటిని అన్నిటి మధ్య ఉన్న ఘర్షణను చేతితో పట్టుకొని తిరగటంలో నాకు ఏ ఇబ్బంది లేదు. ఎందుకు అనంటే చివరిగా నేను దేవుని రాజ్యమును ఇక్కడ ఈ భూమి యందు చూడాలి అని ఆశపడుతున్నాను. అందుకనే మన ప్రార్థన, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక. నేను చచ్చిపోయి నీ రాజ్యంలోకి పోదునుగాక కాదు మన ప్రార్థన. మన ప్రార్థన ఏంటి? నీ రాజ్యము వచ్చునుగాక అన్నది మన ప్రార్థన. కాబట్టి మన దృష్టి నేను చచ్చిపోతే ఎక్కడికి వెళ్తాను అన్నదానికంటే ఎక్కువ నీ రాజ్యమును తెచ్చే దాంట్లో మనం పెట్టాలి. ఇది నా this is what I look at. నేను ఈ విధంగా వాక్యాన్ని చూస్తాను.
Right sir.